VAASTHAVALU live TVకి స్వాగతం. జీవో నంబర్ 81 సవరణ చేసి 55 సంవత్సరాల పైబడి 61 సంవత్సరాలలోపు ఉన్న వీఆర్ఏల వారసులకు ఉద్యోగం కల్పించి ఈ ప్రజాప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ కావలి ఆంజనేయులు సన్ ఆఫ్ చిన్న హనుమన్న, దయ్యాల వెంకటయ్య సన్ ఆఫ్ కరెన్న, Kavali Ramulu son of పెద్ద కుర్మన్న, చిన్న చింతకుంట మరియు దేవరకద్ర మండలాల పూర్వ వీఆర్ఏలు గత ప్రభుత్వం వీఆర్ఏల సర్దుబాటు కోసం తెచ్చిన జీవో నంబర్ 81, 85, 98లతో 55 సంవత్సరాల పైబడి 61 సంవత్సరాల లోపు ఉన్న 2500 మంది వీఆర్ఏల కుటుంబాల రోడ్డున పడ్డారని, అలాగే జీవో వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 600కు పైగా వీఆర్ఏలు ఒక్క నెల జీతం తీసుకోకుండానే రిటైర్మెంట్ అయినారు. అలాగే 55 నుంచి 61 వీఆర్ఏలకు చాలామంది దళిత కుటుంబాలే ఉన్నాయి. కావున 61 సంవత్సరాల పైబడిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తున్నారో మా 55 టు 61 సంవత్సరాల వీఆర్ఏల ఉద్యోగాలు మా వారసులకు కల్పించాలని, రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం చేయాలని ప్రజాప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం సార్. మా చింతకుంట, నా పేరు ఆంజనేయులు, మా నాయన పేరు చిన్నమ్మయ్య, చింతకుంట మండలం, మానవ జిల్లా. మాకు 61 సంవత్సరం దాటిపోయింది. నన్ను రిటైర్మెంట్ చేసిండు. ఇప్పుడు మాకు ఏమన్నా సాయం చేయండి సార్ మీరన్నా. ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో కేసీఆర్ మా అన్యాయం చేసిపోయిండు. మా పాలకు ఎకరాల కొద్దిగా భూములు ఇచ్చినాము, 5-5 లక్షల రూపాయలు ఇచ్చినాము. మాకు ఇప్పుడు ఏం లేదు, రోడ్ల మీద ఉన్నాం సార్.
అందరికీ నమస్కారము. మాది బస్సాయపల్లి. మా నాయన పేరు కర్రన్న, నా పేరు వెంకటయ్య, దేవరకద్ర మండల్. గత ప్రభుత్వం మమ్మల్ని రోడ్డు పైన పడేసింది. 87 నుంచి మేము అపార్ట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా కేసీఆర్ అప్పుడు అపార్ట్మెంట్ ఇస్తామన్నారు వారసులకు, ఇప్పుడు రోడ్డు మీద పడేసిండు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న మమ్మల్ని యాక్షన్ తీసుకొని మీ వల్ల మమ్మల్ని దేవరకద్ర మండలకు మళ్ళీ తీసుకొని వస్తే బాగుంటుంది. ఈ మిమ్మల్ని పాదాభిషేకం చేస్తాము, తీసుకొని మమ్మల్ని ఒక దారికి దుబ్బితే ఇది కేసీఆర్ రేవంత్ రెడ్డి మా మీద దయ ఉంచి మళ్ళీ తీసుకుంటే బాగుంటుంది. ఇది ధన్యవాదాలు.
నమస్కారం.
నా పేరు రాములు, మా నాయన పేరు పెద్ద కురుమన్న. మేము కొత్త ప్రభుత్వం రావాలని మేము కోరుతున్నాం. మహబూబ్నగరు, కౌకుంట్ల, మహబూబ్నగర్ జిల్లా, ఇది దేవరకద్ర, మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర. మాకు కొత్త ప్రభుత్వం రావాలని కోరుతున్నాము. మాకు అన్యాయం ఏం చేయకు. కేసిఆర్ ప్రభుత్వం ఇస్తా అని వాగ్దానం ఇచ్చిండు, ఇవ్వలేదు. మేము 5 రూపాయల కానుంటి 10 రూపాయల కానుంటి పాలతో కొన్నాం, చేసినాం, రోడ్ల మీద పడేటట్టు చేసాం. మేము బతుకుడు ఎట్లా బతకాలని మేము కోరుతున్నాం.